అద్దిల్లు అయ్యి అని చెప్పాలి.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాయండి.
ఎన్ని నెలల నుంచి మా సందులోకి వస్తున్నారు మీరు?
ఏడు సంవత్సరాల నుంచి వస్తాను.
ఏడు స- నెలలు కాదు, సంవత్సరాలే.
సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి వస్తాను.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఈ వ్యాపారం చేస్తున్నారు మీరు?
నేను ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాల నుంచి. చదువుకోలేదా?
చదువు లేదు అస్సలు, మా ఆయనకి లేదు, నాకు లేదు.
ఉమ్, ఉమ్, ఓకే. మీరు ఫస్ట్ ఉమ్,
ఫస్ట్లో ఎక్సైజ్ పొలంకి వెళ్ళేదాన్ని. తర్వాత అరటికాయలు బొప్పాకాయలు అమ్మా కట్ట మీద.
ఉమ్,
తర్వాత నేను ఒక కొట్టు పెట్టాక నాలుగు కొట్లు పెట్టారు.
ఓకే.
మరి డ్వాక్రాలు కట్టుకోవాలి కండి.
ఓకే. ఏ వ్యాపారంలో అయినా పోటీనే.
బాధల గురించి చేప ఆ పోటీ
ఉమ్, ఇప్పుడు ఈ చేపల వ్యాపారం ఎలా ఉంది?
అట్లాగే ఇంకో నాలుగు వందలు మూడు వందలు మిగులుతాయి నాకు.
ఉమ్,
మా ఆయన నాలుగు వందలు నేను నాలుగు వందలు తెచ్చుకుంటే సరిపోతుంది.
ఉమ్. మీ మీరు వండుకుంటారా రోజు?
ఇంటికాడ కూకుంటే రావుగా రెండు లక్షలు. అమ్మో, మేము చేపలు ఎక్కువ తింటాం, మాంసాలు తిన్నాం, చేప ఎక్కువ తింటాం.
ఉమ్, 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 ఓకే.
ముప్పై కిలోలు నలభై కిలోలు యాభై కిలోలు అన్నీ మోస్తాను నేను చేప బరువు.
ఉమ్. ఇలా ఇలా గంపల్లో పెట్టుకుని వస్తారు.
సాజా చేపలు అండి, ఐసుల చేపలు అమ్మ అయినగడ్డి
ఉమ్. అవనిగడ్డ నుంచి తెస్తారా?
మా అబ్బాయి వెళ్ళి తెస్తాడు చేపలు.
ఉమ్. ఎ- ఎన్ని ఎన్నింటికి అంటే ఏ రోజు ఆ రోజే తెచ్చుకుంటారా లేకపోతే ఎట్లా?
ఏమో మామూలు పెనంకూరు కానీ గరిగి కాదమ్మా, సందకాడ పన్నెండింటికి ఇది తెస్తారు సముద్రం చేపలు.
ఉమ్, ఉమ్,
ఇవేం వల్ల నాలుగింటికి మూడు మూడింటికి రెండింటికి వేసుకుంటాం. ఆదివారం అయితే ఒంటి గంటకి వేస్తాం.
ఉమ్, ఉమ్,
చెరువులు పెనంకూరు చెరువు, గరిపర్రు, కొమ్మూరు వేస్తాం.
ఉమ్. తెస్తారు. అవి తెచ్చిన తర్వాత మీ అబ్బాయి ఇస్తే మీరు ఇట్లా గంపల్లో పెట్టుకుని వస్తారు. ఓకే. కేజీ లెక్కన మీకు ఇస్తారా, చేపల లెక్క ఇస్తారా?
కేజీలు లెక్కనే, కింటాల లెక్కనే.
ఓహో, కింటాల్ లెక్కన ఇస్తారు. మీ అబ్బాయిది కూడా ఇదే వ్యాపారమా?
కింటా యాభై కిలోలు కాదమ్మా. అబ్బాయి చదువుకున్నాడు కానీ వ్యవసాయం చేసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్.
ఒక యాభై సెంటు పొలం, ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
ఎంతమంది పిల్లలు మీకు? ఉమ్, ఎంతవరకు చదువుకున్నారు?
ఈ పాలిటెక్నిక్ చదువుకున్నారు పిల్లలు.
ఓకే. పాప?
మా అమ్మాయి చనిపోయిందమ్మా, పెళ్లి చేసాము, కనేటప్పుడు చనిపోయింది.
అయ్యో. ఉమ్.
అదే గుండ్రు వాతం వచ్చేది
ఓ, ఇప్పుడు ఇప్పుడు చాలా మందులు వచ్చినాయి కదా.
వచ్చి నా కర్మగాలి అమెరికా హాస్పిటల్లో.
ఉమ్. అయ్యో. ఉమ్.
అసలు ఏ ఊరికి జరగదు.
ఉమ్. ఇలా ప్రతి ఇంటి దగ్గర నువ్వు చేసి ఇస్తావా?
అందరికీ అందరికీ
అందరికీ? నీకెప్పుడు అంత ఇసుక అనిపించలేదా అందరికీ చేసి ఇవ్వాలి?
అసలు ఎన్నైనా ఎంతైనా త్యాగం చేస్తా, ఇసుక అనిపింది
ఉమ్. ఉమ్. ఇరవై సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారంలో ఉన్నావు.
చేస్తున్నా
ఆ,
చేస్తున్నాను. ఇల్లు కట్టుకున్నాను, డాబా కట్టుకున్నాను, బాగానే ఉంది.
ఉమ్.
కాకపోతే కూతురు ఒక్కటి లేదని దిగులు, అంతేకాని అన్నీ
ఉమ్. <smacks lips> బాధపడకండి.
అదే
వీటిల్లోనే మీ అమ్మాయిని ఎత్తుక్కోండి. చక్కగా హ్యాపీగా ఉంటారు. అయితే ఇట్లా బాధ కలిగినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
చాలా బాధ అసలు ఏది కాదు నాకు, దేని గురించి దిగులు లేదు, మా అమ్మాయి గురించే దిగులు.
హ్మ్.
నాకు ఆడపిల్ల అంటే ఇష్టం, ఇష్టమైంది బాగా అందగాడు మా అమ్మాయి, సినిమా యాక్టరే, అంత అంద మా ఆయన అందగాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నాకు నేను నాకు మళ్ళీ వాళ్ళు
ఓకే. సినిమా యాక్టర్లు అందంగా ఉంటారనా మీ భావన?
కాదు అసలు అట్ట ఉండిద్ది హీరోయిన్ లాగా సదన్లా. ఇది వర్షం సినిమా తీసింది అది ఆ సినిమా క్రిష క్రిష లాగా ఉండిద్ది, అలా ఉండిద్ది మా అమ్మాయి, అంత అందగాడు.
త్రిష. త్రిష లాగా ఉంటది. హ్మ్.
దేవుడు అందుకే ఆయుష్ తక్కువ పెట్టేసి.
ఓకే. ఎన్నింటికి లెగుస్తారు మీరు మార్నింగు?
ఒంటి ఆదివారం ఒంటి గంటకి పుట్టప్పుడైతే మూడింటికి లేచాం,
హ్మ్. వామ్మో! ఎన్నింటికి పడుకుంటారు?
సగం నిద్రేనండి మేము, ఆరు ఏడింటికే పడుకుంటాం.
హ్మ్.
పల్లెటూరు మాది, పక్కా పల్లెటూరు.
హ్మ్. ఏ ఊరు?
భద్రేశ్పాలి, భద్రేశ్పాలి తోటల వల్లూరు పక్కన, మండలం తోటల వల్లూరు మాది.
ఆ? ఎక్కడది? హ్మ్.
కరగట్టినామా మద్దూరు రొయ్యూరు కరకట్ట
ఓహోహో! ఓకే. ఓకే. హ్మ్. ఎప్పుడు నీకు కాదు, అమ్మో!
ఆంజనేయ స్వామి గుడి ఉందా?
ఇవాళ లేసి ఇన్నింటికి లేసి ఎళ్ళాలి రోజు అని ఏం అనిపించలేదా?
అట్ట లేదు, అట్ట అనిపించింది.
హ్మ్.
ఇంటికాడ ఉంటే మా అమ్మాయి గురించి దిగులు, ఇట్టా ఉంటే మీ అందరితో చూసుకుంటాను, బాగుండిద్ది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరితో మాట్లాడితే ఆ కొంచెం ఆ గతం పోయింది. టీవీ కూడా పెద్ద టీవీ ఉంది, అన్నీ ఉన్నాయి, లేక కాదు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఇట్ట వస్తేనే బాగుండిద్ది ప్రాణానికి.
హ్మ్. ఓకే.
ఏమండి బజార్
ఏవండీ ఈ చేపలు ఎన్ని రకాలు తెస్తారు మీరు రోజుకి?
మెత్తళ్ళు తెస్తా, మేమలు తెస్తా, బొచ్చులు తెస్తా, రాగండి తెస్తా.
హ్మ్. అలా తేడా తెలుస్తదా?
నాకు తెలిసిపోయిందిగా.
ఓకే. ఆహ్, యాహ్!
పెద్ద రొయ్యలు రా సైజులు కొద్దిగా తెస్తా రొయ్యలు.
హ్మ్. ఈటిలో ఎన్ని రకాల కూరలొండొచ్చు? ఏమేమి కలుపులు ఏస్తారా? లేకపోతే డైరెక్ట్ వండుతారా?
ఇవేమో ఇగురు వండుతారు, ఇవి అయితే కలిపి పెట్టాలి.
హ్మ్. ఓకే.
మేమ చేపలు అవి అయితే మామూలుగా కలిపి ఏమి అసలు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి అన్నీ పోసి కలిపి పెట్టేసాం.
హ్మ్. ఏ ఏ ఏ అంటే కలిపంటే ఏమేమేస్తారు? హ్మ్. ఓకే.
ఇవి అయితే ఇగురు.
హ్మ్.
రొయ్యలు అయితే మామూలుగా ఎప్పుడు వేస్తారు, పై వేస్తారు, గోంగూర వేస్తారు, దోసకాయ వేసుకుంటారు, రకరకాల ఇష్టం.
మీరు వండుతారా అన్ని రకాలు?
ఇదైతే అమ్మో మేము ఆ చేపల వల్ల ఫస్ట్ చేపల కూర వండితే మళ్ళీ తిరుగుండదు, బాగుంటుంది.
హ్మ్. హ్మ్. సరే. అన్ మా సందులో బాగా కొంటారా?
మీ సందులో కొంటారు చాలామంది కొంటారు, పైన వాళ్ళు అందరూ కొంటారమ్మా, కొంటారు.
హ్మ్. హ్మ్.
కొద్ది క్యాష్లీగా బాగుండిద్ది బజార్ కూడా.
ఓకే. ఇంత వ్యాపారం చేస్తున్నావు. ఇరవై ఏళ్ళ నుంచి ఇంత వ్యాపారం చేపల వ్యాపారమే చేస్తున్నావు. దీంట్లో హ్మ్, బా బావుందా? నీకు ఆనందంగా అన్ అనిపిచ్చిందా సంపాదన పరంగా?
పర్వాలేదండి. తినగా మెనగా ఒక ఒక ఇల్లు ఒకటి కట్టుకున్నాను.
హ్మ్.
డ్వాక్రా రెండు రెండు లక్షలు తీసుకున్నా, పది మంది మేము.
హ్మ్.
కోమట్లే ఆరుగురు ఉండారు మాలో.
హ్మ్.
చిల్లర కొట్టుకోళ్ళు, పెద్ద కోటలు, బడాయి కోటలు. మా ఊరంతా రెడ్లు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరూ చక్కగా కట్టుకుంటాం. అందరూ వ్యాపారం, మంగళోళ్ళు ఉండారు, వాళ్ళు షాప్ పెట్టుకుంటారు, నేను చేపలు అమ్ముకుంటాను అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
నీలాగే ఇంకా వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు కదా!
అబ్బో బోల్డు మంది అందరూ ఇప్పుడు మేమేనే లేదు, ప్రతి ఒక్క కులం చేసేస్తున్నారు వ్యాపారం.
హ్మ్. హ్మ్.
అన్ని ఇళ్ళకొచ్చే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా మీరు. ఇంత అనుభవంతో మీరేం తెలుసుకున్నారు? మీరేం చెప్తారు? ఒకసారి చెప్తే మా వ్యూవర్స్ కూడా బావుంటది.
ఏం చెబుతున్నాము, జీవితం బాగానే ఉంది, బతుకుతున్నామండి, పర్వాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు వీనసం కన్నా ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉన్నాం.
హ్మ్. అనుకోని ఖర్చులొస్తా ఉంటాయి. బాధలొస్తా ఉంటాయి. సంతోష
అమ్మో బాధ మీద ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఒక సంవత్సరంలో బాగా ఎక్కువ బాధలు కూడా పడ్డా, ఎన్నో కష్టాలు పడ్డా.
హ్మ్. హ్మ్.
వస్తాయండి అమ్మో బాధలు పడ్డా.
అలాంటివొచ్చినప్పుడు ఎలా తట్టుకుంటారు?
ఓర్పు పడుతున్నాయి. లేకపోతే మా అమ్మాయి చచ్చిపోయినప్పుడే చచ్చిపోయేదాన్ని నేను.
హ్మ్.
మా ఆయన కోసం బతకాలి.
హ్మ్.
వాళ్ళకి అమ్మ నాన్న లేరు మా ఆయన గారికి, మరి నేను ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
నాకు కొడుకు ఉన్నాడు, కూతురు, నేను నా చెల్లెలు చచ్చిపోయిందని నేనేమైపోవాలమ్మా నువ్వు లేకపోతే అన్నాడు.
హ్మ్. మళ్ళీ చేపలు తీసుకొని వచ్చేటప్పటికి, మళ్ళీ ఎళ్ళేటప్పుడు ఆ బాధలేం గుర్తు మళ్ళీ ఇంటికెళితే అయన్నీ గుర్తొస్తాయి.
ఆ పుట్టోలు గిట్టోలు చిన్నప్పటి నుంచి ఉండయి కదండి, అవి చూసుకుని ఏడ్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
చాలా బాధపడతా. అయినా ఏ ఊరన్నా వెళ్తే ఎత్తుకొచ్చుకుంటాను.
హ్మ్.
చచ్చిపోయిన మనిషి ఎట్ట వస్తారు?
హ్మ్.
అది మా మా అబ్బాయి తిడతాడు.
కానీ రోజు చక్కగా ధైర్యంగా కేక వేసుకుంటూ మా సందులో ఇలా వెళ్తున్నావు. చాలా వ్యాపారం దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాము. ఓకే. అందరికీ హాయ్ చెప్పు ఒకసారి. చేపలు బాగా తినండి, ప్రోటీన్ ఉంటాయని చెప్పు. హ్మ్.
చేపే మంచిదండి అన్నిటి. కోడి మాంసం మాత్రం తినమాకండి, బాయిలేరు అస్సలు తినొద్దు, మోకాళ్ళు అరిగిపోతుంది, బాగా ఒళ్ళు వచ్చేసేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఇంజక్షన్ చేస్తున్నారు. నేను అన్నానని కాదు, నేను తప్పు చెప్పనమ్మా, నేను కోళ్ళు కోసిన దానికి అమ్మాయి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
మాంసంలో పురుగు కూడా ఉంటుంది, కోడి మాంసం మాత్రం తినొద్దు, బాయిలేరు కారం కోడి తిను, బాయిలేరు మాత్రం వద్దు.
ఓకే. హ్మ్. అన్నిటికన్నా చేపే మంచిదంటారు.
చేప అంటే నేను అమ్ముతున్నాను అని కాదు
ఓహ్! అదే అదే.
చెప్పాలి అలాగ.
చెప్పాలిగా.
కాదమ్మా, నేను అమ్ముతున్నానని నా అయిపోతాయి అని కాదు, కోడి మాంసం మాత్రం తినమాకండి, ప్రతి ఒక్కరికి మోకాలు అరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. Thank you.
మూత ఇంగానే మగ్గిపోయింది, అవి ముందు మగ్గేసుకో, ఆ తర్వాత పైన పెట్టు,
వెంటనే ఉల్లిపాయ పచ్చిమిరప
వేసాక అప్పుడు ఇయ్యి
ఇట్లా చేయి కడిగినట్టుగా ఎండిపోయి నీళ్ళు,
కొన్నే పోసుకో.
నీళ్ళు. ఓకే ఓకే ఓకే.
అప్పుడు సూపర్గా ఉండిద్ది. నువ్వు ఆ దాకా అక్కడ పెట్టి మీ ఆయన గారితోనో మీ కుక్కతోనో చూసుకుంటావని అనుకో, ఇల్లు పోయింది. మళ్ళీ నా జీవితంలో నా దగ్గర చేప కొనలేదు కాదమ్మా, నేను తప్పు అన్నానని కాదమ్మా, దీని అంత జాగ్రత్తగా ఉండాలి.
ఇలా చక్కగా కూర వండే విధానం కూడా అందరికీ వివరిస్తూ చక్కగా చేస్తూ చెప్తున్నారు.
మళ్ళీ అయ్యి అయ్యి అయితే అవసరంలా.
మీ పేరు ఇంతకీ?
మంగమ్మ.
ఆ, మంగమ్మ గారు చక్కగా నీట్గా చేపలు చేసి కడిగేసి ఇస్తే చక్కగా అలా తాలింపులు వేసుకోవడమేను.
రేపటి నుంచి మంగమ్మ అంటే
మరొక వీడియో ద్వారా మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ వరం.